నా పేరు అనుష అండి.
ఓకే, మరి ఇప్పటి వరకు కూటమి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
చాలా తక్కువ కాలంలోనే చాలా ఎక్కువ ప్రోగ్రెస్ చూస్తున్నాము. లైక్ ఏ రకంగా అయినా చూసుకున్నా ఫ్రీ బస్సులైనా కావచ్చు, అండ్ చాలా రకాలుగా మేము చాలా రకాలుగా బెనిఫిట్ పొందుతున్నాము. చాలా తక్కువ కాలంలోనే నోటీస్ చేసాము. I hope ఇంకా ఇది ముందు ముందు ఇంకా బెటర్గా ఉంటుంది స్టేట్. ఇంకా లాస్ట్ గవర్నమెంట్లో చేసిన మిస్టేక్స్ ఈ గవర్నమెంట్ చేయదు. ఇంకా బాగా పొలిటికల్గా అండ్ పీపుల్ కూడా చాలా బెటర్గా ఉంటారు అని అన్ని రకాలుగా అనుకుంటున్నాను, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
అలాగే మరి 15వ తారీఖు నుంచి, ఆగస్టు 15వ తారీఖు నుంచి మరి స్త్రీశక్తి పేరుతో మహిళలకి ఫ్రీ బస్సులు అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
అది చాలా మంచి డెసిషన్ యాక్చువల్లీ, ఎందుకంటే చాలామందికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఇది కొత్త కొత్త వాటికి కూడా ఒక ప్రోద్బలం లాగా ఉంటుంది. So this is the best decision I think. Yeah,
అలాగే ఇప్పుడు జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అలాగే చదువుకునే పిల్లలకు కానివ్వండి, ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఒక నెలకు వచ్చి ఎంతవరకు ఆదా చేసుకోవచ్చు అంటారు అమౌంట్ పరంగా?
వాళ్ళు చాలా రకాలుగా బెనిఫిట్ పొందుతారు. లైక్ ఇప్పుడు వాళ్ళు కాలేజెస్కి వెళ్ళాలంటే చాలా దాన్ని వాళ్ళు బేర్ చేయలేకపోతారు. కొంతమంది ఫీజెస్ కూడా పే చేయలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ప్లస్ చాలామంది కొంచెం వేరే కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎఫర్ట్ చేయలేక చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. వేరే ప్లేసెస్కి వెళ్ళాలంటే కూడా థింక్ చేస్తారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక పాయింట్ లాగా, బెస్ట్ థింగ్ లాగా ఉంటుంది అనుకుంటున్నాను.
అలాగే మరి ఈ కూటమి ప్రభుత్వంలో మరి ఇస్తానన్న ప్రతి ఒక్క హామీల్ని నెరవేరుస్తున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
నేను నోటీస్ చేసింది అయితే చాలా బాగా ఉంది ఇప్పటి వరకు. ఇంకా బెటర్గా ఇంకా చూద్దాం, will see in future ఎలా ఉంటుంది ఏంటి అని.
అలాగే జగన్ గారు ఉన్నప్పుడు ఏమైనా డెవలప్మెంట్ పరంగా కానివ్వండి, కంపెనీస్ తీసుకొచ్చే పరంగా కానివ్వండి, ఏమైనా చేశారంటే ఏం చెప్తారు?
నేను బేసికల్గా ఫ్రమ్ వైజాగ్, నేను ఆ ఏరియా నుంచి వచ్చాను. అక్కడ అసలు మేమేం చూడలేదు, నోటీస్ చేయలేదు. ఆయన ఇంకా క్యాపిటల్ కూడా అక్కడ అని చెప్పారు, బట్ అక్కడ నేనేం చూడలేదు. పైగా నేను వర్కింగ్ ఉమెన్, ఆ టైంలో కూడా నాకు ఎటువంటి ఆపర్చునిటీస్ వైజ్గా కూడా అప్పుడు ఏవి సరిగా నేను చూడలేదు. ఇంకా కంపెనీస్ కూడా థింక్ చేసే అనమాట, వైజాగ్ I mean establish చేయాలన్నా కొత్త కంపెనీస్ కూడా. కానీ ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యాక చాలా న్యూస్ అంటే లైక్ వాళ్ళు వస్తున్నారు, చాలా కంపెనీస్ వస్తున్నాయని నేను వింటున్నాను. అది చాలా బెస్ట్ స్టెప్ అని అనుకుంటున్నాను. ఎంప్లాయీస్కైనా లేకపోతే మామూలుగా మిగిలిన వాళ్ళకైనా ఎవరికైనా ఇది ఒక చదువుకునే పీపుల్కి కూడా బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను.
అలాగే IT minister Nara Lokesh గారు చెప్తున్నారు కదా అండి, ఉద్యోగాల కోసం చదువుకున్న పిల్లలు ఎక్కడెక్కడికో వెళ్ళకూడదు, పక్క రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి చేయకూడదు, ఇక్కడే తల్లిదండ్రులకి దగ్గరగా అందుబాటులో ఉండి చేసుకునేలాగా తీసుకొని వస్తాము, పరిశ్రమలు అనేది తీసుకొని వస్తాము అని చెప్పేసి అంటున్నారు కదండి. నిజంగానే మరి లోకేష్ గారి ద్వారా మంచి IT companies వస్తాయి అంటారా మన ఏపీకి?
అవునండి, అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాగా ఇప్పటివరకు చాలా కంపెనీస్కి కూడా వైజాగ్, నేను వైజాగ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆ నాలెడ్జ్ ఉందని చెప్తున్నాను. అక్కడ బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఆయన అన్నది కూడా కరెక్టే. మనం ఇక్కడ ప్రాపర్గా ఆపర్చునిటీస్ ఉంటే వేరే వేరే కంట్రీస్కి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం ఉండదు కదా. అప్పుడు మన కంట్రీలోనే బెటర్గా ఉంటారు పీపుల్ కూడా. ఇక్కడ రీసోర్స్ మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలుగుతాము. ఇంకా నాలెడ్జ్ పీపుల్ వెళ్ళిపోకుండా ఉంటారు. సో అది బెటర్ డెసిషన్ అనుకుంటున్నాను.
మరి ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే రోజుల్లో మన ఏపీకి కూడా నిరుద్యోగ సమస్య అనేది తీరి మనకు కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అంటారా?
డెఫినెట్గా పెరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మనం ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే, ఆపర్చునిటీస్ చూపించగలిగితే, వేరే వాళ్ళు వేరే కంట్రీస్కి వెళ్దామని కానీ, వేరే స్టేట్స్కి వెళ్దామని కానీ, ఈవెన్ ఇప్పుడు హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నారు, అందరూ హైదరాబాద్ మూవ్ అయిపోతున్నారు, బెంగళూరు అవుతున్నారు. ఇక్కడ మనం ప్రాపర్గా చేయగలిగితే ఇక్కడే వాళ్ళకి కొత్త హోప్ అనేది క్రియేట్ అవుతుంది, చదువుకోవాలన్నా కూడా క్రియేట్ అవుతుంది అనుకుంటున్నాను.
ఒక మాటలో ఏం చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం గురించి?
చాలా బాగుంది అనుకుంటున్నాను. ఇంకా బెటర్గా నేను చూస్తాను అని నాకు హోప్ ఉందండి.